అతివాదులు కానీ, అదేవిధంగా మితవాదులు కానీ, గాంధీ యుగం కానీ, ఈ విధంగా మూడు విధాలుగా మన భారతదేశ స్వాతంత్ర సమర సమర సమరాన్ని వివరించాల్సి భారతదేశం యొక్క చరిత్రను ముందుకు తీసుకెళ్తున్నాం. ఇప్పుడు అంతేకాకుండా భారతదేశాన్ని ఒకప్పుడు ఆహారంగా ఆకలిగా ఉన్న భారతదేశాన్ని ఈరోజు సుసంపన్నమైన భారతదేశంగా తీర్చిదిద్దిన జాతీయ నాయకులు ఎందరో మహాత్మా గాంధీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్, బాలగంగాధర్ తిలక్, భగత్ సింగ్, అంబేద్కర్ ఇలాంటి మహా నాయకులు అందరూ మన భారతదేశాన్ని అభివృద్ధి పదంగా నింపడానికి ఎంతోమంది కృషి చేశారు. వారి యొక్క కృషి ఫలమే ఈరోజు మనము స్వాతంత్రం భారతదేశంలో హాయిగా స్వేచ్ఛగా జీవిస్తున్నాం. నిజం చెప్పాలంటే భారతదేశం అనేది ప్రపంచ దేశాల్లో మీరు పోల్చుకుంటే ఒక పౌరుడు యథేచ్ఛగా ఎటువంటి ఒత్తిడి లేకుండా మన భారతదేశంలో ఫ్రీగా జీవించడానికి ఆస్కారం ఉంది. ఈ యొక్క ఆస్కారం మిగతా ఏ దేశాల్లో కూడా లేదు.
అంటే పలుకు
పౌడర్ అని.
ఉన్నట్టున్నాను పెరిగి శాసనం రచించినట్టుంది.
ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ముందుకు పెట్టుకొని వంద ఏళ్లలో ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానాన్ని మనము అభివృద్ధి పరంగా సాధించడానికి భారత ప్రభుత్వం కృషి చేస్తుంది. అందుకు గాను విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్లాన్ను ఉపయోగించుకుంటున్నాం. అదేవిధంగా మన మన రాష్ట్ర ప్రభుత్వం కూడా vision twenty forty seven plan ముందుకెళ్ళి స్వర్ణాంధ్రప్రదేశ్ను సాధించే దిశగా ముందుకెళ్తున్నాం. కనుక మనము భారతదేశ పౌరులమైన మనము ఆఫీసర్లు, అదేవిధంగా అధికారులు, పౌరులు, అనధికారులు, అదేవిధంగా నాన్ అఫీషియల్స్, ప్రజాప్రతినిధులు అందరూ కలిసికట్టుగా ప్రజల యొక్క సంక్షేమం కోసము మనం పాటుపడి మన రాష్ట్రాన్ని, మన భారతదేశాన్ని ప్రపంచంలోనే ముందు స్థానంలో ఉంచాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు వేడుకలను పురస్కరించుకొని ఇక్కడ సమావేశ సమావేశమైనటువంటి మన బేతంచెర్ల మండల పరిషత్ ఎంపీడీఓ గారికి, అలాగే మండల పరిషత్ సిబ్బందికి, అలాగే ప్రజాప్రతినిధులైనటువంటి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మన భారతదేశము స్వాతంత్ర్యము రాకముందు మనం పడిన ఇబ్బందులను, మన జాతికి పెద్దలైనటువంటి ఆనాటి స్వాతంత్ర సమర యోధులు ఏ విధంగా పోరాటాలు చేసి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినారు, ఆ రకంగా మన భారతదేశం ఏ విధంగా స్వేచ్ఛ వాయువులను పీల్చుకుంటూ సర్వ స్వతంత్ర సత్తాక దేశంగా ఏ విధంగా మనం పరిపాలన చేసుకుంటున్నాము, ఇవన్నీ కూడా ఆ కష్టాలు, ఆ త్యాగాలు, మనం ఏర్పరచుకున్న మంచి ప్రజాస్వామ్యాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన రోజు ఇది. మరి మన స్వాతంత్ర్యం రాకముందు మనకు స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదవ తారీఖు ముందు దాదాపుగా రెండు వందల సంవత్సరాలు మనం పరాయి జాతి ఇంగ్లీష్ వారి పాలనలో మన భారత జాతి మగ్గిపోవడం జరిగింది. ఆ ఇంగ్లీష్ పాలకులకు మన బాధ్యతలు వారికి పట్టవు, మన గురించి వారికి బాధ్యతలు లేవు. వారికి కావాల్సింది మన శ్రమ దోపిడీ కావాలా, మన శ్రమను దోపిడీ చేసేది కావాలా, మన దేశ సంపదను దోచుకొని పోవడం అనేది కావాలా. ఆ రకంగా ఒక సంవత్సరం కాదు, ఒక దశాబ్దం కాదు, దాదాపుగా రెండు వందల సంవత్సరాలు మన భారతదేశం దోపిడీకి గురైంది. ఇది ఇంకెన్ని రోజులు ఇలా అని చెప్పని చెప్పని ఆనాటి మన పెద్దలు వారి జీవిత కాలాలు కూడా పణంగా పెట్టి స్వాతంత్ర పోరాటం చేసి మనకు ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొని రావడం జరిగింది. మరి తీసుకొని వచ్చాక ఇంత పెద్ద భారతదేశాన్ని చక్కగా మనం ఇబ్బందులు లేకుండా నడుపుకోవడం అనేది కూడా మళ్ళీ ఒక ప్రధాన సమస్య అయింది. ఆ రోజుల్లో కమ్యూనిజం పెడదామా, లేదు అంటే ఏ విధమైన పరిపాలన పెడదాము అని చెప్పని చెప్పని ఆ ఆలోచనలో కూడా మన పెద్దలు ఆలోచన చేసి చివరికి లాస్ట్కు ఒక సోషలిజం అనేది మనం పెట్టుకున్నాం. ఈ సోషలిజం ద్వారా దీనికి ఇంకా రాజులు ఎవరు ఉండరు, మనమే ప్రజలే రాజులు, ప్రజలే ఆ రాజుని ఎన్నుకుంటారు, ప్రజల చేత ఇది రాజ్యం పరిపాలించబడుతుంది అని చెప్పని ఆనాడు మన పెద్దలు ఒక ముందు చూపుతో ఆలోచనతోటి మన భారతదేశానికి ఒక ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా దాదాపు డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి వరకు వరకు కూడా మనం వారు ఏర్పరిచిన బాటలోనే మన భారతదేశం నడుస్తూ ఎన్నో రంగాలలో కూడా మనం మన సమస్యలను పరిష్కారం చేసుకుంటూ అభివృద్ధి వైపు నడవడం కూడా జరుగు జరిగింది. పట్టణాలలో కూడా వసతులు ఉండేటివి కాదు, రహదారుల వసతులు ఉండేటివి కాదు, వైద్య వసతులు ఉండేటివి కాదు. అలాగే మంచి ఏదైనా కానీ మౌలిక వసతులు అనేటివి కూడా ఆ రోజు లేవు. కానీ ఈరోజు మన భారతదేశం విద్య విషయంలో అయితేనేమి, వైద్యం విషయంలో అయితేనేమి, రహదారుల విషయం అయితేనేమి, గ్రామాలలో మౌలిక వసతుల విషయం అయితేనేమి, ఇలా ఎన్నో రంగాలలో కూడా మనం ఎలా చక్కని అభివృద్ధిని కూడా మనం ఎలా మనం మనం ఎలా పొందినాము, సాధించినామంటే కూడా చాలా గర్వపడే విషయం అని చెప్పని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తాను.